తిరుమల శ్రీవారిని ఏపీ హోంమంత్రి వంగలపూడి అనిత దర్శించుకున్నారు. వీఐపీ విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితుల వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల హోంమంత్రి వంగలపూడి అనిత మాట్లాడుతూ శ్రీ వెంకటేశ్వరుడు టీడీపీ గెలుపుతో రాష్ట్ర ప్రజలు ఊపిరి పీల్చుకునేలా చేశారన్నారు. ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో ఏపీ అభివృద్ధి పదంలో నడవనుంది అన్నారు. తనపై ఉంచిన బాధ్యతను నిర్లక్ష్యం వహించకుండా అత్యంత బాధ్యతగా నిర్వహిస్తానన్నారు. చీరాలలో దారుణంగా అత్యాచారం చేసిన ఘటనలో ముప్పై ఆరు గంటల్లోనే నిందితులను పట్టుకున్నామని స్పష్టం చేశారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూసుకునే బాధ్యత మాపై ఉందని పేర్కొన్నారు. డ్రగ్స్, గంజాయి నిర్మూలనకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
నా మీద పెట్టిన గురుతర బాధ్యతని ఎట్టి పరిస్థితుల్లోని ఎక్కడ కూడా నిర్లక్ష్యం లేకుండా నిర్వహిస్తానని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నా. మీ అందరికీ తెలుసు ఎంత స్పీడ్గా ఉందో హోమ్ మినిస్ మన హోమ్ డిపార్ట్మెంట్ కూడా. మొన్నే చీరాల్లోని ఒక అమ్మాయిని అతి దారుణంగా హత్య చేయడం జరిగింది, రేప్ అండ్ మర్డర్ జరిగింది. ఆ జరిగిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు స్పందించి నన్ను అక్కడికి పంపించడం జరిగింది. విత్ ఇన్ అవర్స్లో నేను అక్కడికి వెళ్ళి ఆ ఘటనా స్థలాన్ని అదంతా చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా నలభై ఎనిమిది గంటలు నేను వాళ్ళకి టైం ఇవ్వడం జరిగింది. కానీ వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చాలా మంచిగా థర్టీ సిక్స్ అవర్స్లోనే నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టుకొని ఈరోజు వాళ్ళందరినీ అరెస్ట్ చేయడం కూడా జరిగింది. అంటే ఈ గవర్నమెంట్లో ఆడపిల్లల రక్షణ ఎంత స్పీడ్గా ఉంటుంది, ఆడపిల్లలు ఆడపిల్లలు ఎంత భరోసాగా బతకొచ్చు అన్న విషయం చెప్పడానికి ఇదొక ఉదాహరణగా చెప్పొచ్చు. సంఘటన జరి సంఘటన జరగకుండానే చూసుకోవాల్సిన బాధ్యత కూడా మా మీద ఉంది. అట్ the same time గంజాయి, డ్రగ్స్ని కూడా నిర్మూలించాల్సిన బాధ్యత కూడా మా మీద ఉంది. లాస్ట్ ఐదు సంవత్సరాలు వాళ్ళు పూర్తిగా గాలికి వదిలేశారు. ఇప్పుడు మేము అదంతా కూడా స్ట్రీమ్లైన్ చేసి ఒక హండ్రెడ్ డేస్ ప్రోగ్రామ్ పెట్టుకొని రాబోయే కాలంలో డెఫినెట్గా గంజాయిని, డ్రగ్స్ని కూడా కంపల్సరీగా నిలువరిస్తాం.
పెద్దాపురం టీడీపీ ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్పను దర్శించుకున్నారు. వీఐపీ విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. శ్రీవారి ఆలయ అభివృద్ధి, ప్రజా సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధి చంద్రబాబు ప్రథమ లక్ష్యమన్నారు. అధిక శాతం భక్తులు దర్శించుకునేలా ప్రభుత్వం చర్యలు చేపడుతోందని తెలిపారు. సామాన్యుడికి అధిక ప్రాధాన్యం ఇవ్వడం జరుగుతోందన్నారు.
సార్ సార్ ఇటు వచ్చండి, వైట్ ప్యాంట్ మీద వచ్చండి.
స్వామివారి దర్శనం చేసుకోవాలని చెప్పి ఈరోజు రావడం జరిగింది. మరి స్వామివారి గురించి మన అందరికీ తెలుసు, ఆయన మహానుభావుడు, చంద్రబాబు నాయుడు ఇష్టుడు. ఈ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది, చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ గుడంతా కూడా డెవలప్మెంట్ అవుతుంది, అభివృద్ధి చెందుతుంది, సంక్షేమం చేస్తాయి, అన్ని వర్గాల ప్రజల్ని కూడా మరి ఆదుకునే పరిస్థితి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. అదే ఆలోచనతోటి ఈ గుడి పూర్తిగా డెవలప్ అవుతుందని చెప్పి మేము అందరం కూడా ఆశిస్తున్నాం. అలాగే భక్తులు కూడా దర్శనాలు కూడా ఎక్కువ మంది దర్శనాలు చేసుకునే విధంగా చర్య ప్రభుత్వం కూడా చర్యలు తీసుకుంటుంది. అలాగే సామాన్య సామాన్యులకి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎడ్యుకేషన్ కానీ, ఇప్పటికే వైద్యం కానీ అన్ని రంగాల్లోనూ కూడా బాగుంది. ఇంకా చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత మెరుగు చేసి ఇంకా అభివృద్ధి చేసే విధంగా అన్ని చేస్తారు. అందరికీ అందరికీ ఆహారం కూడా అందించే విధంగా అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. స్వామివారి.
చిలకలూరిపేట టీడీపీ ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు శ్రీవారిని దర్శించుకున్నారు. వీఐపీ విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అర్చకులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఐదు కోట్ల ప్రజల ఆకాంక్ష మేరకు చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిందని ఈ సందర్భంగా ప్రత్తిపాటి పుల్లారావు అన్నారు. అమరావతి పోలవరం పూర్తి కావాలని శ్రీవారిని కోరుకున్నట్లు తెలిపారు.
చంద్రబాబు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడటం జరిగింది. ఐదు కోట్ల మంది ప్రజల యొక్క ఆకాంక్ష అభివృద్ధి సంక్షేమం జరగాలని, అమరావతి పోలవరం పూర్తి కావాలని, ప్రజలకు నచ్చినటువంటి ప్రజాపాలన అందించాలని ఏదైతే ప్రజలు కోరుకుంటున్నారో అటువంటి పాలన పన్నెండో తారీఖు ప్రమాణ స్వీకారం జరిగినప్పటి నుంచి మార్పు చూస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఏ విధంగానైతే ఐదేళ్ల పరిపాలనలో ప్రజలు విసిగి వేసారి స్వాతంత్రం వచ్చినాక ఎప్పుడూ రానంత మెజారిటీలు అనేక నియోజకవర్గాల్లో తొంభై మూడు శాతం సీట్లు కూటమి గెలవటం అనేటువంటి చరిత్రలో ఇదే నాకు తెలిసినంత వరకు స్వాతంత్రం వచ్చిన తరువాత ఇంత పర్సంటేజ్ రావటం, స్వాతంత్రం వచ్చినాక అనేక నియోజకవర్గాల్లో ఎన్నడూ లేనంత మెజారిటీ రావటం, దీనికి కారణం ఏంటంటే ఐదేళ్ల పాలన మీద విసిగి వేసారటం, తీసుకున్నటువంటి నిర్ణయాలన్నీ ప్రజల ఆమోదం లేకపోవటం వల్లే ఈ యొక్క తీర్పు ప్రజలు ఇవ్వటం జరిగింది. ప్రజలు ప్రజాపాలన అందించకపోతే ఏ విధమైనటువంటి తీర్పు ఇస్తారు అనేటువంటి దానికి జరిగిన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఏ పార్టీ అధికారంలో ఉన్నా ప్రజలు ఆకాంక్షలు నెరవేర్చకపోతే ప్రజలు ఎటువంటి తీర్పు ఇస్తారు అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి పాలన చూసిన తర్వాత స్పష్టమైన తీర్పునిచ్చారు. ఏ నాయకుడు ఊహించింది, ఏ సర్వేలకి అందనటువంటి ప్రజానాడి ప్రజా తీర్పు వచ్చింది. కాబట్టి ఐదు కోట్ల మంది ప్రజల యొక్క ఆకాంక్షలు నెరవేర్చడమే చంద్రబాబు కూటమి ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ కానీ బీజేపీ కానీ రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి చెందాలంటే కేంద్రం పూర్తి సహకారాన్ని అందించాలి. ఏదైతే ప్రతిష్ట కోల్పోయినటువంటి ఆంధ్రప్రదేశ్ తిరిగి ప్రతిష్ట తీసుకురావాలంటే అది చంద్రబాబు నాయుడుకు సాధ్యమనేటువంటిది ఈరోజు ప్రజలు నమ్మి అధికారాన్ని ఇవ్వటం జరిగింది. చంద్రబాబు గారు.